రాయలసీమలోని అనంతపురం జిల్లాలో ధర్మవరం నియోజకవర్గంలో నిన్నటి రోజున ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ కూటమి నేతల మధ్య ఒక వివాదం చెలరేగినట్టుగా తెలుస్తోంది. రిమాండ్లో ఉన్న వైసీపీ నేతలను సైతం పరామర్శించడానికి నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే kethireddy సబ్ జైల్ వద్దకు వెళ్లటంతో ఈ విషయం తెలుసుకున్న చాలా మంది కూటమి కార్యకర్తలు ఆయన పైన దాడికి దిగటంతో వైసీపీ కూటమి నేతల మధ్య ఘర్షణ చెలరేగిందట. kethireddy వాహనాన్ని కూటమి కార్యకర్తలు అడ్డుకోవడంతో పాటు ముందుకు కదలనివ్వకుండా కారును చుట్టుముట్టారు. ఈ క్రమంలోనే కారుపైకి ఎక్కేందుకు కూటమి కార్యకర్త ప్రయత్నించడంతో kethireddy కారును వేగంగా ముందుకు నడిపి వెళ్లిపోయారు. అయితే ఈ ఘటనపై స్పందిస్తూ కూటమి ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు. తనకు కూడా టైం వస్తుందని, తానేంటో చూపిస్తానంటూ కూటమి నేతలను హెచ్చరించారు. ప్రతి లెక్క సారానికి తాను ఒక లెక్కని సరిచేస్తానని, కొత్త వాళ్లు వస్తూ ఉంటారు పోతూ ఉంటారని, గొడవలు వద్దనుకుని తమ నాయకులకు కార్యకర్తలకు ఇప్పటివరకు సర్ది చెప్పుకుంటూనే వచ్చామన్నారు. ప్రభుత్వ హామీలను నెరవేర్చడానికి ఏడాది పాటు సమయం ఇద్దామనుకున్నాం. కానీ గొడవలను ప్రోత్సహిస్తున్న సమయంలో ప్రజా సమస్యలను పరిష్కరించాలంటే కేవలం పిఏల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ప్రజలకు ఏర్పడింది. జమిలీ ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం కూలటం ఖాయమని, తనని అడ్డుకున్న వారిపైన కూడా చట్టపరంగా పోరాడుతానంటూ తెలియజేశారు. ఈ విషయంపైన ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ కూడా స్పందిస్తూ kethireddy తీరుపైన ఆయన మండిపడ్డారు. ధర్మవరంలో kethireddy ఓడిపోవడంతో ఆయన మైండ్ బ్లాంక్ అయిందని, అందుకే ప్రజలపైకి తన వాహనాన్ని నడిపి గుద్దుకుంటూ వెళ్లిపోయారంటూ కూడా ఫైర్ అయ్యారు. ధర్మవరం ప్రజలకు చిన్న కీడు చేపట్టినా సహించనని అంటూ తెలిపారు ఎమ్మెల్యే సత్యకుమార్.